ఆయన అందుకే ఏది మాట్లాడినా మీ బాధ్యత అంటాడు ఇది మీ బాధ్యత అంటాడు అది అది కూడా ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడా ప్రజలకు ఇది మీ బాధ్యత నన్ను ఎన్నుకోవడం మీ బాధ్యత తన మిత్రపక్ష తన ఎవరితో అయితే దోస్తి పెట్టుకుంటాడు అది వాళ్ళ మోయడం వాళ్ళ బాధ్యత మామూలు ఎక్కడైనా ప్రజలు హక్కు ఉంటుంది ఎన్నుకోవడమా ఎన్నుకోకపోవడం బాధ్యత రాజకీయ పక్షాలది అవుతుంది ఇక్కడ రివర్స్ ఎందుకంటే ఈయన నుంచి రాలా మామను దించి కబ్జా చేసి వచ్చాడు కాబట్టి ఈయనకు తెలియదు అధికారం అనేది అది ఏమంటారు మనం ప్రజల కోసం పనిచేసి వాళ్ళ మన్ననలు పొంది రావాలా అనేది ఆయనకు తెలియదు ఆ వరుసగా కూడా కలిసి వస్తా వచ్చింది ఒకసారి వాజ్పేయి గారి దయతో డివైడ్ అయిన తర్వాత మోడీ గారి దయతో ఈసారి మళ్లీ వాళ్ళను కలుపుకొని ఫైనల్ దీనిగా ఇప్పుడు రావాలనే ప్రయత్నం కొడుకు చూస్తే ఇంకో పక్క అసలు ఆ పార్టీ మొదలు కావడమే ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఫెయిల్ అయింది అని అంటే అసలు పార్టీగా అసెంబ్లీలో అపోజిషన్గా ఫెయిల్ అయింది జగన్మోహన్ రెడ్డి గారు వీళ్లు వేలెత్తి చూపడానికి కుదరనంతగా ఎత్తులో ఉండడంతో ఒక ఫాల్స్ నెరేటివ్ బిల్ చేయడం ద్వారా లేని జగన్మోహన్ రెడ్డి గారి చిత్రాన్ని ఒకటి క్రియేట్ చేయడం ద్వారా దాన్ని విలన్లాగా చూపడం ద్వారా దాన్ని ఎట్లా దెబ్బ కొట్టాలి అని ప్రజలకు ఒకటి ఎక్కిచ్చి విష ప్రచారం చేస్తూ ఈ నాలుగున్నరేళ్ళ ఐదేళ్ళగా ఇప్పుడు రంగాన్ని సిద్ధం చేసుకున్నారు తప్ప రియల్గా ప్రజలకు జరుగుతున్న ప్రజల అనుభవంలో చూస్తున్నదైతే వేరే ఉంది మంచి జరిగింది రాష్ట్రం బాగుంది కాబట్టి దాని దగ్గర ఏం చేయలేకపోతున్నారు పోనీ ఇంటర్నల్గా పార్టీ పరంగా చూస్తే ఆ పార్టీ ఎత్తిపోయింది అనడానికి ఊటమి లేకపోయినా దాని పరిస్థితి ఇట్లే ఉండేది వీళ్ళ సీట్ల కొట్టుకునేది ఎందుకంటే వాళ్ళకి అంతా చేసింది కలిపి ఇచ్చింది ఎంత ఇరవై ఒకటి ప్లస్ పది ముప్పై ఒకటి ఆరు రెండు ఎనిమిది పార్లమెంటు మిగిలిన వాటిలో కొట్టుకోవట్లేదా సెట్లో నిన్న మార్చినారు లాస్ట్ మినిట్లో ఆడా కొట్టుకుంటున్నారు పోస్టర్లు చంద్రబాబు నాయుడు దాలో చేసి ఎట్లా పోస్టర్లకు చెప్పులతో కూర్చున్నారో వాళ్ళ పార్టీ కార్యకర్తలు చూస్తున్నాం ఎక్కడ జరిగింది అంటే ఏమీ లేని డొల్లా ఆ పార్టీలో కొడుకు రాజకీయం కొడుకు చేశాడు ఆయన తండారిన దాని కొంతమందికి టికెట్లు అనుకున్నాడు ఆ మళ్ళీ తండ్రి బాబు చంద్రబాబు వెంటర్ అయ్యాడు ఈయన దాని ఈయన గ్రూప్లు ఈయన ట్రై ట్రై చేస్తున్నట్టున్నాడు మూడోది పొత్తు పెట్టుకుని వాళ్లతో జరగడంలో మొత్తం మీద తెలుగుదేశం పార్టీ యాజ్ సచ్ కానీ కూటమి యాజ్ సచ్ మొత్తంగా చూస్తే కూడా కంప్లీట్గా కుక్కలు తెచ్చిన లాగా ఉంటుంది ఎట్లా ఉండాలనో అట్లా ఉంది ఎట్లా అని మేము చెప్పామో అట్లుంది ఇట్లా ఉండాలని మేము కోరుకోలే ఓ బలమైన ప్రతిపక్షం నిలబడి నిజంగా ఏదైనా పాయింట్అవుట్ చేయగలిగితే ఓ ధర్మయుద్దం దాగా జరగాలి ఎందుకంటే ఈ వైపు ఆత్మవిశ్వాసంతో ఎందుకున్నామంటే మా ప్రభుత్వం పూర్తి అన్ని పనులు ప్రజలకు కావాల్సినవి చేసింది ప్రజలకు కావాల్సిన ప్రభుత్వం ఎట్లుండాలనేది చూపించినాం కాబట్టి పూర్తి ఆత్మవిశ్వాసంతో ఉన్నాం ప్రజల అభిమానం కూడా రోజు రోజుకి అది పెరుగుతుంది అది కనపడుతుంది కాబట్టి అటువైపు ఎవరు వస్తారనేది యాభై శాతం పైన ఓట్లున్న మేము అటువైపు ఎవరు కలుస్తున్నారనే దాన్ని కూడా మేము పట్టించుకోవట్లేదు లెక్కలేని తనం కాదు ఆత్మవిశ్వాసంతో ఉన్నాం అట్ ది సేమ్ టైం ధర్మయుద్ధం జరగాలని కోరుకుంటున్నాం ఎప్పుడైతే దాంట్లో లేదో అసలు అది అవసరమని కూడా అనుకోని చంద్రబాబు తన దారిలో తనకు తెలిసిన విద్యలన్నీ ప్రదర్శించి ఈరోజు నానా జాతీయ సమితి లాగా అన్నింటినీ కూటమిలాగా కట్టుకొని అతుకుల బొంత చేసుకుని అతుకుల బొంత కూడా గతంలో అతుకుల బొంత ఏ అతుకుది దాని స్వభావం ఉండేది ఇప్పుడు అది కూడా లేదు తను పెట్టిన వాళ్ళ అభ్యర్థులతోనే ఈ ఈరోజు ఢీ కొనాలని చూస్తున్నాడు అది అసాధ్యమని ఆయనకు తెలుసు ఆ పార్టీకి తెలుసు చుట్టూ ఉన్న వాళ్ళకు తెలుసు ఆ కూటమిలో వాళ్లకు తెలుసు ఆయనకు తెలుసు ఆయన దత్తపుత్రుడికి తెలుసు ఆయన వదిన గారికే తెలుసు అందుకని దేనికి పోతున్నారు డెస్పరేషన్తో బూతులు కుదికు రోజు నోరు తెరిస్తే బూతులు తప్ప అసలు ఏ మాట్లాడుతున్నాడో కూడా ఆయన డెబ్బై మూడేళ్ళు డెబ్బై నాలుగేళ్ళు వచ్చి మన ఎక్కడో అంటున్నాడు చాలా జగన్మోహన్ రెడ్డి గారి భూమికి బరువు అంట తల్లికి భారం తండ్రికి భారం ఏదైతే తన కుటుంబంలో తాను తన తండ్రికి చంద్రబాబు నాయుడు గారు భారము తన మామకు బా ఇదైపోయాడు అంటే తన తన స్వభావం ఏది ఉందో తన లక్షణాలు చంద్రబాబు నాయుడు లక్షణాలు ఏ ఉన్నాయో అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారిలో చూసుకొని తిట్టుకుంటా కూర్చున్నాడు అది మరి ఆ వయసు వల్ల ఇదైందో ఈ నిస్పృహలోంగా లాస్ట్ ఆ ఛాన్స్ అనుకున్నది కూడా జారిపోయిందని కళ్ళ ముందు కనపడుతుండడంతో ఈ డెస్పిరేషన్ వచ్చింది తెలియట్లా గాని అది నోటికొచ్చినట్టు తిట్టడం ఆయన తిడుతున్నాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు తిడుతున్నాడు ఏదో తిట్ల మీద వీళ్ళకి పేటెంట్ ఉన్నట్టు అంటే తిట్టడం వీళ్ళకు మాత్రమే హక్కు ఇచ్చినట్టు మాకు వాటి మీద లేదు ఎందుకంటే మేము చెప్పాల్సింది వేరే చాలా ఉంది చెప్పడానికి చాలా ఉంది మా కార్యక్రమాలు ఉన్నాయి అలాగే ఈ ప్రభుత్వం కొనసాగడం ఎందుకు అవసరమో చెప్పాల్సింది అలాగే అటువైపు వాళ్లలో లోపాలు ఎత్తి చూపి ఉన్నాయి మేము అవి చేసుకుంటున్నాం పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి ప్రజలు గుర్తు చేస్తున్నాం మా ప్రభుత్వం పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇంతవరకు ఎట్లుంది ఇది కొనసాగాల్సిన అవసరం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం నువ్వేమో చేయలేవు ఈ రోజుకు మీరు గమనించండి రాష్ట్రంలో మా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ కనీసం రెండు మూడు సార్లు ఇప్పటికి గడప గడపకు బహుశా రూలింగ్ పార్టీ అభ్యర్థులు కానీ నాయకులు కానీ చొరవగా పోలేరు ఎందుకంటే ఎక్కడో చోట ఇవి ఉంటాయేమో జనం అడిగే వాటికి చెప్పలేమో అని కానీ జనం పిలిచి పిలిచి మా ఇంటికి రమ్మని వస పిలుస్తున్నారు మా నాయకులు వెళ్లగలుగుతున్నారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విప్లవాత్మక సంస్కరణలు కానీ ఆ పథకాలు నేరుగా అందడం కానీ వాటి వల్ల చిన్నపాటి అవినీతికి ఆస్కారం లేకుండా ఎక్కడ పిల్ఫరైజ్ లేకుండా బెనిఫిషియరీస్ కు శాచురేషన్ బేసిస్ మీద కంటిన్యూస్ ఆన్ డాట్ చెప్పిన టైంకి అందుతుండడం చెప్పిన హామీ నిలబడడం ఇవన్నీ అనుభవించి ఎంజాయ్ చేస్తున్న స్వానుభవంలో తెలిసిన వాళ్ళు రా మాకు జగన్ అన్న కావాలా మీరు మీ అన్న చేసిన పథకాలు ఇవి ఇంత బాగున్నాయి మాకు హింగాయి వచ్చినాయని గుర్తు చేసి మరి పిలుస్తున్నారు రూలింగ్ పార్టీలో ఇంత ఆదరణ రావడం ఇంత పాజిటివ్ ఇది ఉండడం అనేది బహుశా అరుదుగా ఉంటుంది అది ఇక్కడ బాగా కనిపిస్తుంది వేరే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వాళ్ళు కానీ ఎన్నిసార్లు డోర్ టు డోర్ పోయారని చెప్పమని రూలింగ్లో ఉండేప్పుడు ఎప్పుడు పోలేకపోయారు పైపైన అట్లా టచ్ చేసి వచ్చేవాళ్ళు ఇప్పుడు కూడా పోలేకున్నారు అపోజిషన్లో ఉండేవాళ్ళు పోగలగాల ఎందుకు పోలేకుండా ఉన్నారంటే చెప్పడానికి ఏం లేదు పోతే ఆ చంద్రముఖి దీంట్లో గుర్తొచ్చినట్టుగా పద్నాలుగు పంతొమ్మిది మధ్య రోజులు గుర్తొస్తాయి అవి గుర్తొస్తాయి పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం జరిగింది అనేది గుర్తొస్తుంది వీళ్ళ మొహాలు చూడగానే లేదా వీళ్ళు పోయి చెప్పగానే ఏం చెప్తారు చంద్రన్న కానుక ఇచ్చిన వరదని చెప్తారా అన్న క్యాంటీన్ అని చెప్తారా లేక రుణమాఫీ రైతుల రుణమాఫీ పూర్తిగా చేశామని చెప్పగలరా లేదా డ్వాక్రా రుణాలు మాఫీ మేము చేసినామని చెప్పగల ఏమి చెప్పలేరు ఎప్పుడైతే ఏమి చెప్పలేరో వాళ్ళు అడిగే మాటలకు సమాధానాలు ప్రశ్నలకు సమాధానాలు లేవో అది అవాయిడ్ చేస్తున్నారు మరి ఎక్కడ ఉంటున్నారంటే ఇదో ఇట్లా మీటింగ్లు పెట్టుకుని బయట తిట్టడం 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 దానికి ఎక్కడైనా రియాక్ట్ అయితే నాలుగో చేరేస్తాం డొక్క చెప్తాం డోలు కడతాం అనడం ఇది కాక ఎలక్షన్ కమిషన్ మీద విపరీతమైన ప్రెజర్ పెట్టడం ఆ ఈ దారులు తప్ప నువ్వు నిఖార్సా అయిన రాజకీయ పక్షమైతే ప్రజలతో నిజంగా నీకు సంబంధం ఉంటే ప్రజలతో సంబంధం ఉంటే ప్రజల కోసం పనిచేస్తుంటే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలకు ఏం కావాలన్నాడు ప్రజలకు నువ్వేం చేసావో చెప్పు ఈరోజు కూడా చేయలేకుండా ఈ డెస్పరేషన్ నుంచి డబ్బులు కుమ్మరిస్తున్నారు ఏం జరుగుతోందో కూడా మీరు గమనిస్తున్నారు అక్కడ ఇప్పుడు ఎన్ఆర్ఐస్ మందల మందలుగా దిగుతున్నారంట నిన్న ఓ వీడియో మా నాయకుడు కూడా ప్రదర్శించి చెప్పినట్టున్నారు హఫీజ్ గారు ఎమ్మెల్యే గారు అది బయటకు వైరల్ అవుతుంటే వచ్చింది ఎన్ఆర్ఏలో మీటింగ్ ఏదో వాళ్ళు జరుపుకున్నట్టున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందులో ఆ పార్టీ కోఆర్డినేటర్ ఎన్ఆర్ఐకి సంబంధించిన వ్యక్తి జయరామ్ అనే వ్యక్తి తాను ఓపెన్గా చెప్తున్నాడు అమెరికా నుంచి వచ్చిన వాళ్ళకు రెండు మూడు లక్షలు ఎక్కువ కాదు ఆ వైఎస్సీపీ సింపదయ్య సార్ విధవలు ఎలాగో వేరు డబ్బులు ఇచ్చి ఏదైనా చేసి అయినా సరే కన్విన్స్ చేసే అవసరమైతే రెండు మూడు లక్షలు ఇచ్చైనా సరే ఓ నాలుగు పది కుటుంబాలు మార్చినా కూడా అంటే ఓటుకు ఎంత ఇవ్వాలనుకుంటుండో నాలుగు వేలు ఐదు వేలు పదివేలు అయినా సరే వీరంతా మీరు చేయండి మన కృత మనం మనము మన తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలి ఓపెన్గా పిలిపిస్తున్నాడు అంటే డబ్బు మూటలు కొమ్మరిచ్చినా సరే అడ్డదారుల్లో ఇంకా హయ్యెస్ట్ ఫ్రస్ట్రేషన్తో చేసి లాస్ట్ మినిట్లో చేసే ఏదైతే ఉందో లాస్ట్ డిచ్డ్ ఎఫర్ట్ అది చేస్తున్నారు అందరికి పిలుపు ఇస్తున్నాం రాష్ట్రంలో మా పార్టీ సింపతైజర్స్ కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కొంచెం అప్రమత్తంగా ఉండండి టీడీపీ ఎన్ఆర్ఐ విభాగం పేరుతో వచ్చి ఎవరన్నా కానీ ఊర్లల్లో పల్లెల్లో తిరుగుతా అంటే ఖచ్చితంగా వాళ్ళ వ్యవహారంలో ఏదైనా కొంచెం అనుమానం వస్తే ఇమీడియట్ దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాం ఎందుకంటే ఎన్నికల ప్రక్రియ జరగాల్సింది ఇప్పటికి వీళ్ళు చేస్తున్నదే పాలు చేస్తున్నారు ఈ పొత్తుల పేరుతో ఒక కామన్ అజెండాకు లేకుండా ప్రజలు ఏ బేసిస్ మీద నిన్ను ఎలక్ట్ చేసుకోవాలి అది చెప్పకుండా ఎందుకు చంద్రబాబు నాయుడిని ఎన్నుకో చేసుకోవాలి చెప్పకుండా అడ్డదారుల్లో అధికారం ఎట్లా రావాలనే దాంట్లో ఆఖరి ప్రీనిగా అస్తంగా డబ్బులు కూడా విపరీతం కుమరించేట్టున్నారు ఎన్నికలకు ముందు ఆ పార్టీ చేసే వీటన్నిటిని ఏ రకంగా అడ్డుకుంటారో పాటు ముఖ్యంగా ఎన్ఆర్ఐలకు సంబంధించిన అయితే ప్రత్యేక దృష్టి పెట్టాల్సిందిగా రాష్ట్రంలో మా పార్టీ కార్యకర్తలకు కు నాయకులకు కూడా పిలుపునిస్తున్నాం ఎందుకంటే ప్రజలు వాళ్ళ మనస్సాక్షిగా వాళ్లకు నచ్చినవి వారికి ఓటు వేసుకునేట్లుండాలే క్యాండిడేట్ కానీ పార్టీకి కానీ దాంట్లో మా వైపు నుంచి మేము యుద్ధానికి ఎప్పుడూ రెడీగానే ఉన్నాం అటువైపు అందుకు లేరు కాబట్టి అప్రమత్తంగా అందరూ ఉండాలి అందులో ఓట్లు కొనుక్కోవడం ప్రలోభ పెట్టి అది ఓపెన్గా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్న బయటకు వచ్చింది కాబట్టి వాళ్ళు ఎంతవరకైనా పోయేట్టున్నారు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసి ఇలాంటివి జరగకుండా అడ్డుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాం అలాగే ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తారు రాష్ట్రంలో వాళ్ళందరూ కూడా ఇందులో చొరవ చూపాల్సిందిగా సివిల్ సొసైటీని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ ఏది అదే నేను అంటున్నా ప్రజలు గెలవాలి కరెక్టే ప్రజలు గెలవడం అంటే నీ ఉద్దేశంలో అంటే చంద్రబాబు ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి గారిని దించి చంద్రబాబు గారిని కూర్చోబెట్టాలి అధికారంలో అని ఆయన అనుకుంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని దించాలా ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని ఎక్కించాలనేది అది ఎక్స్ప్లెయిన్ చేయాలా అది చేయకుండా ఆయన ఆయనకాయన నాకు అధికారం లేకపోతే రాష్ట్రం అంధకారం అనుకోని కాబట్టి నా అధికారం లాక్కుండా జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు అనుకోని నేను తిడుతున్నా కాబట్టి జనం అది తిట్టాలనుకోని నేను జనం బాధ్యత అన్నట్టు కాబట్టి జనం అది బాధ్యతగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మన పక్కకు తప్పించి తనను తీసుకొస్తేనే జనం గెలిచినట్టు అని ఆయన అనుకుంటే జనం అనుకోవాలిగా ఆయన బాధ ప్రపంచం బాధ అనుకుంటున్నాడు తనకు అధికారంలో లేకపోతే అది ప్రపంచం బాధ కాబట్టి ప్రపంచం బాధ్యత ఈ రాష్ట్రం బాధ్యత తను తీసుకురావడం అనుకుంటున్నాడు ఆ ఉద్దేశంతోనే ఇది కూడా పిలిపిస్తున్నాడు జనం ఆ ఆలోచనతో లేరు వాళ్ళ వాళ్ళ వాళ్ళకు స్పష్టత ఉంది లేదు నువ్వు ఇవ్వు అని అడుగుతున్నారు నీ నీ కేసు ఏదో నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు నీది చెప్పు బాబు అని అడిగితే ఆయన చెప్పలేకుండా ఏది ఏదండి నాకు నవ్వొచ్చింది నిన్న మీరు ఎవరన్నా వింటే నేనేమన్నా ఎవరైనా వచ్చి చిరంజీవి గారు ఇట్లా అన్నారంటే శుభం మంచిది అన్న నేనేమన్నా శుభం మంచిది ఇప్పుడు ఉన్న వాళ్ళకు తోడు ఇంకొకరు ఆయన కాని ఇంకొకరు కానీ జాయిన్ అయినా నష్టం లేదు మాకు కావాల్సిన పిక్చర్ క్లారిటీ మరింత వస్తుంది కన్ఫ్యూజన్ ఉండదు మా వరకు మేము కాన్ఫిడెంట్గా ఒకరు ఉన్నాము అటువైపు ఇట్లాంటి రకరకాల ఆలోచనలు ఉండే వాళ్ళను ఫిగరేటివ్గా నేను పోల్చినా దుష్ట ఆలోచనలు ఉండే వాళ్ళతో వీళ్ళందరూ చేరుతున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళతో ఎందుకు ఆయన దుష్ట ఆలోచనలు ఆయనకున్న కుట్ర బుద్ధి లేదా ఆయన గత చరిత్ర వీటి నుంచి నేను పోతే అది గంటల గంటలు పోతుంది దానికి పోవట్లేదు అందరికీ తెలుసు ఇంతకుముందు అన్నదంట కూడా ఉంది ఆయనకు అధికారం లేక రావడం తప్ప అది పవన్ కళ్యాణ్ బాధ్యత చిరంజీవి బాధ్యత మోడీ బాధ్యత పురంధేశ్వరి బాధ్యత అని ఆయన అనుకుంటుంటాడు ఇట్లా అనుకున్నట్టే అన్నాడు ఆయన కూడా దాంట్లో చేరినాడు మంచిది వేరే మేము ప్రజలు మాతో ఉంటేనే మేము అధికారంలోకి రాగలం కాబట్టి ప్రజలతో ఎట్లా ఉంచుకోవాలని మేము ఆలోచిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి దుర్మార్గపు ఆలోచనలో ఉండే వాళ్ళందరినీ పంచతంత్రంలో లో ఇవన్నీ ఉంటాయి రకరకాల గుంట నొక్కలు తోడేలు ఇవన్నీ వీళ్ళందరూ గుంట నొక్కలని నేను గుంట నొక్కలు స్వభావ స్వభావరీత్యా అలాంటి వాళ్ళందరూ ఒక దగ్గర అంటే చంద్రబాబు నాయుడు గారు అలాంటి వాళ్ళందరినీ చేర్చుకుంటున్నారు వాళ్ళు కూడా ఆ స్వభావం ఉండే వాళ్ళతో చేరి వాళ్ళు కూడా ఆ రకంగానే అవుతున్నారు అనే ఉద్దేశంతో నేనన్నా ఎవరిని అవమానించాలని అన్నారు ముందు అన్నది కరెక్టు చిరంజీవి గారు ఆయన వ్యక్తిగా ఇప్పుడు ఆయన వ్యక్తి మాత్రమే మంచి సినిమా స్టారు మధ్యలో రాజకీయాల్లో ఉన్నారు ఇప్పుడు కాదని ఆయన కాయని డిక్లేర్ చేశారు పెద్ద మనిషి రాష్ట్రంలో అందరూ గౌరవించేవాళ్ళు అనుకుంటే ఆయన అభిప్రాయం మేరకు ఈసారి కూటమి రావాలని ఉంది కూటమి అనగానే ఏమేమి వస్తాయి ఇవన్నీ వన్ టూ త్రీ ఫోర్ వస్తాయి మరి ఆయన ఎవరిని కూర్చోబెట్టుకొని చెప్పారా పక్కనంటే ఎత్తిపోయి దివాలా తీసి ఇది అయిపోయి బ్యాంకులు మోసం చేసిన వ్యక్తి ఆయన సపోర్ట్ చేస్తూ మాట్లాడు ఇలాంటి వాళ్ళందరూ ఓ దగ్గర చేసేటప్పుడు ఏమన్నా ఆయనే చెప్పనండి పవన్ కళ్యాణ్ గారిని ఆయనే చెప్పాలి దానికి ఏ అంతే తప్ప దానికి మీ మోహాల అద్దంలో చూసుకోండి మీరు ఎవరు చెప్పేదా మేము అని చెప్పినామా ఆయన సినిమా స్టార్ సూపర్ స్టారే కాదని ఎవరున్నారు అదే కదా ఆయన ఈ ఈరోజు చంద్రబాబు నాయుడు డిపెండ్ అయ్యిందేది అది కాబట్టి పవన్ కళ్యాణ్ దగ్గరికి రానిచ్చేవాడా లేదా ఆయన కావాల్సినవి తీర్చి అంత ఆ డిమాండ్ తీర్చి ఆయన నెత్తిన పెట్టుకుని ఎందుకు రోడు చంద్రబాబు ఉంది కాబట్టే ఉంది కాబట్టే పవన్ కళ్యాణ్ గారు మీరు మీరు రాజకీయాలకు నిజంగా రావాలనుకుంటే ఇది కాదు పద్ధతి మీకంటే ఒక రెండేళ్ళ ముందు మొదలు పెట్టిండొచ్చు చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రూవ్ చేసుకున్నారు దిస్ ఈజ్ ద వే మీకు బేస్ ఉంది కోర్ ఉంది దాని మీద మీరు అక్కడి నుంచి మొదలుపెట్టి పార్టీ నిర్మించి ఉంటే బాగానే ఉండేది ఒక రాజకీయ పార్టీ రాజకీయ పార్టీ అంటే ఏం కావాలి రాష్ట్రంలో ప్రతి చోట దానికి సంబంధించిన ఇన్ఛార్జీలు కావాలి స్ట్రక్చర్ కావాలి ఇవి పెట్టుకోవాలి అవన్నీ పెడితే చంద్రబాబుకు ఎట్లా ఉపయోగపడతాడు కాబట్టి చంద్రబాబు నాయుడుకి అది ఇష్టం లేదు అందుకని ఆయన నువ్వు ఇంతవరకు ఉన్నామన్నాడు ఆయన ఆగాడు దాని గురించి అన్నాము ఆయన ఉండేది చంద్రబాబు నాయుడు కోసం ఉన్నట్టుంది అన్నాం అందులో తప్పేముంది సో ఇందులో ఎవరిని అవమానించడానికల్లా మన వ్యవహార శైలిని బట్టే అవతల వాళ్ళు ఎవరైనా కామెంట్స్ చేస్తారు నాలుక నాలుగు చేరుతామంటే ఒక్క చేరుతామని మేమేమి అనట్లేదే ఆయన మాటలను బట్టే వాటి మీద మా మా జరిగిన దీని గురించి రిపోర్టర్లు అడిగితే అన్న మా అంతటా మేము కూడా అనలేదు మీరు అడిగితే చెప్పిన దానికి రిప్లై అది దాని గురించి ఆయన రకరకాలుగా మాట్లాడుకుంటే ఆయన స్థాయి తగ్గించుకుంటున్నాడు అంత గురించి ఏమి దాంట్లో చెప్పినా కదా ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉండేది ఏకైక వ్యక్తిగా అందుకు మాత్రమే ఆయన లీజుకు తీసుకున్నట్టు అనిపిస్తుంది చంద్రబాబు నాయుడు ఒక వ్యక్తిని ఆమెను మాత్రమే ఇచ్చి ఆమె కూడా ఒక బాధ్యత పెట్టి ఆ బాధ్యత మాత్రమే పూర్తి చేయమన్నట్టుంది అందులో ఏంటి కుటుంబానికి సంబంధించి కానీ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కానీ అది మాత్రమే అజెండా రాష్ట్రం ముందు పెట్టమని సో ఆమెను ఆ పద ఆ పనికి మాత్రమే ఆయన ఉపయోగించుకుంటున్నాడు ఆ కాంగ్రెస్ పార్టీ కూడా ఆమెను దానికే వినియోగించి అలౌ చేసినట్టుంది అది విచిత్రంగా ఉంది ఇక్కడ లేదు కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఖాళీగా ఉన్న బిల్డింగ్ కాబట్టి రెంట్కి టూ లెట్కి ఇచ్చినట్టున్నారు ఈయన చంద్రబాబు నాయుడు వాడుకుంటున్నాడు ఆ ఎజెండా ఆమె పూర్తి చేస్తుంది ఆ చిలక పలుకులలాగా ఆయన ఏం చెప్తాడో అవి మాట్లాడుతుంది నాగూరున్నరేళ్ళుగా ఏం జరగట్లేదు కాబట్టి ఇది ఏం జరిగింది ఏం జరగట్లేదు అని ఆమె స్టడీ చేయలేదు రాత్రి దిగి పద్దోనిమిది పెట్టారు అంతకుముందు రోజు వరకు తెలంగాణలో తెలంగాణలోనే నా జీవితం అక్కడే ఉంటారని ఆ రోజు అన్నారు సో అవి ఎందుకు వచ్చారు ఏం మాట్లాడుతున్నది అంత క్లారిటీ ఉన్నప్పుడు దాని గురించి మళ్ళీ ఒక విశ్లేషణ చేయడం అవసరమా అనవసరం కదా టూ త్రీ డేస్లో టూ త్రీ డేస్ ఒక మూడు నాలుగు రోజుల్లో ఉండొచ్చు తలకాయ ఉండే వాళ్ళు చేసే పని నాదే అంటే కోర్టు నాకు తెలియదు కానీ ఇప్పుడు ఈ పిటిషన్ పెట్టిన వాళ్ళే ఇంతకంటే వాళ్ళు పెద్ద ఉద్యోగులు ఐఏ చేసాడు ఎవరు నిమ్మగడ్డ రమేష్ ఎల్వి సుబ్రహ్మణ్యం ఇంకొక రమేష్ వీళ్ళందరూ జడ్జి ఒక ఆయన భవానీ ప్రసాద్ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అని పెట్టుకున్నారు నువ్వు చీఫ్ సెక్రటరీగా వాడే ఉద్యోగం అయిపోయిన మరుసటి రోజు నుంచి డూ ఎనీథింగ్ అంటే పారితోషికం మీద ఉండే వాలంటీర్ స్వచ్ఛంద వరకు పేరులోనే వాలంటీర్ అని అతను రాజీనామా చేసినాక అతను సిటిజన్ ఆఫ్ ఇండియా మామూలు నార్మల్ సిటిజన్ అతనికి రైట్స్ లేకుండా ఎట్లుంటాయి అది నిలబడుతుంది ఎక్కడన్నా మామూలు కామన్ సెన్స్తో ఆలోచించినా జరిగే పని నిలబడేదా రాజీనామా చేయకూడదు అని కూడా అంటారు నాకు తెలియదు రాజీనామా చేయకూడదు అని వీళ్ళు అనడానికి అది పూర్తి స్వచ్ఛందమైన వరకు పేరులోనే వాలంటీర్ అనేది వీళ్ళు చేసేవి ఎట్లున్నాయంటే ఇదేనికో పెట్టబోయి అది మాకే తగులుతోంది భయంతో రకరకాల ఇవి పెట్టి ఆఖరికి వాలంటీర్లు అనేవాళ్ళను ఒక సపరేట్ తెగ కిందనో ఏదో చూపించి వాళ్ళకి వాళ్ళు తనిచ్చుకుంటున్నారు రోజు రోజుకు అదే జరుగుతుంది ఇంక దాని నుంచి బయటపడాలని చెప్పి రోజుకు ఒక వాళ్ళ వాళ్ళ కోరికలు ఏమున్నాయో అవన్నీ డిమాండ్ల కిందనో లేకుంటే న్యాయస్థానంలో దాని పిటిషన్ల కిందనో వేసి కన్ఫ్యూజ్ చేయాలని చూస్తున్నారు